మిత్రులకు నమస్కారం. నూరేళ్ల యోధురాలు కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ నిర్జన వారధి తర్వాయి భాగం ఇప్పుడు. ఒకరోజున వాయిదాకంటూ పోలీసులొచ్చి చందును పార్వతీపురం తీసుకెళ్లారు. అలా వెళ్లిన ప్రతిసారి రెండు రోజుల తర్వాత ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఆసారి నాలుగు రోజులైనా రాలేదు. ఐదవ రోజున అమ్మ వెళ్ళి అడిగితే పోలీసులు మేం పంపించేశాం, ఎక్కడికి వెళ్ళాడో తెలియదన్నారట. మళ్ళీ అజ్ఞాతవాసానికి వెళ్ళాడేమో అనుకున్నాం. కొన్ని రోజుల తర్వాత కర్ణాటక నుండి పోలీసులు అమ్మ దగ్గరకొచ్చారు. ఎవరివో దుస్తులు చెప్పులు చూపెట్టి ఇవి మీ చందువేనా అని అడిగారట. మీ చందు మందు తాగి చనిపోయాడని అమ్మతో చెప్పారట. చందు వస్తువులను అమ్మ గుర్తించగలదు. అమ్మ వాటిని చూసి, ఇవి మా చందువి కావు, మా చందును మీరు ఎక్కడో దాచి చనిపోయినట్లుగా ఎవరివో బట్టలు తెచ్చి చూపుతున్నారని గట్టిగా అరిచిందట. వాళ్ళు నా దగ్గరకొచ్చారు. మా ప్రిన్సిపల్ ఏమో koteshwaramma వాళ్లతో మాట్లాడడం నేరమవుతుంది, వీలు లేదు అంది. కొడుకు ఏమైనాడు అని koteshwaramma తల్లడిల్లుతోంది. తల్లి మనసుతో ఆలోచించి వాళ్లతో మాట్లాడే అవకాశం ఇవ్వమని వార్డెన్ గారు అన్నాక ప్రిన్సిపల్ వాళ్లతో నేను మాట్లాడడానికి అంగీకరించింది. చందు దగ్గర లేను కాబట్టి చెప్పులు దుస్తులు వాడివి అవునో కాదో చెప్పలేకపోయాను. చనిపోయాడని చెప్పేసరికి ఏడుపు ఆపుకోలేకపోయాను. నా దగ్గర ఏవో సంతకాలు పెట్టించుకుని వెళ్ళిపోయారు. శవాన్ని కూడా చూపకుండా, కనీసం ఫోటో అయినా మిగిల్చకుండా నా కొడుకు రూపాన్ని శాశ్వతంగా తుడిపేశారు వాళ్ళు. నా బాధను హాస్టల్లో పెదవి విప్పి చెప్పను కూడా వీల్లేదు. కన్నీటిని కనబడనీయకుండా కొంగుతో తుడుచుకుంటూ కుమిలి కుమిలి ఏడ్చాను. నీ బాధకు ఓదార్పు లభించే చోటుకెళ్లమన్నట్లుగా కాకినాడలో విద్యార్థుల సమ్మె మొదలైంది. హాస్టల్ మూసేసి విద్యార్థులను ఇళ్లకు పంపారు. అప్పుడు అమ్మ దగ్గరకొచ్చాను. అమ్మ గుండెలపై తలపెట్టి భారం తీర్చుకోవాలనుకున్నాను. నన్ను చూడగానే అమ్మ చందు విషయం తెలిసిందా అని అడిగింది. బావురుమన్నాను. ఎందుకు ఏడుస్తావు? చందు చనిపోయినట్లుగా వాళ్ళు చెప్పారా నీకు? వాడు బ్రతికే ఉన్నాడు. తెచ్చిన బట్టలు చెప్పులు చందువి కావు. పోలీసుల కట్టుకథలు నమ్మొద్దు అంది. విశాలాంధ్ర ఆఫీస్కు వెళ్ళాను. మద్దుకూరి చంద్రంగారు కనిపిస్తే అంతా చెప్పాను. పేపర్లో చూశాను అన్నారు. చందు ఆత్మహత్య చేసుకుని ఉండవచ్చు, లేదా తండ్రి ఆచూకీ చూపమని పోలీసులు కొట్టి చంపి ఉండవచ్చు. ఏ రకంగా చూసినా నాకు చందు మరణించినట్లే అనిపిస్తోంది. మీ అమ్మగారు పోలీసుల మాటలు నమ్మకపోవడం ఒక విధంగా మంచిదే. చందును ఆమె పెంచింది. పైగా ఆమె వయసు మళ్ళింది. పెంచిన మమకారంతో మరణవార్త తట్టుకోలేదు. అందుచేత ఆమె బాధను నీ బాధను నువ్వే భరించక తప్పదు అన్నారు.
అమ్మ బ్రతకాలి అనుకుంటే ఆమె ఎదుట నువ్వు కన్నీరు సైతం కార్చకూడదు అన్నారు. ఆయన మాటలు వింటూ ఉంటే నేను ఎలాంటి బాధ అనుభవించానో చెప్పలేను. అమ్మ ఓదార్పు కోసం వచ్చిన నేను చివరికి ఒంటరిగా కన్నీరు కనబడనీయకుండా నాలో నేను కుమిలి కుమిలి ఏడ్చాను. సీతారామయ్య నుండి నేను విడిపోయిన తర్వాత మా ఇంటికి రాని మా పెద్దబ్బాయి రాఘవరావు అప్పుడింటికొచ్చాడు. చూడగానే ఏదోలా అయిపోయాను. ఎందుకొచ్చావు, ఇప్పుడు గుర్తొచ్చానా అని అడగాలనిపించింది. లోపలికి పిలవకుండా తలుపు వేసేయాలనిపించింది. కాని తన మొహంలో సీతారామయ్య రహస్య జీవితం గడిపినప్పుడు ఆదుకున్న పెద్దబ్బాయి, బోసినవ్వుల చందును భుజాన్నెత్తుకుని ఆడించిన పెద్దబ్బాయి కనిపించి పొమ్మనలేకపోయాను. నిర్లిప్తంగా ఉండిపోయాను. నా మౌనాన్ని గమనించిన పెద్దబ్బాయి తనే మాట్లాడుతూ చందు విషయమై పూర్తి వివరాలు తెలుసుకునేందుకు మనం హైదరాబాద్ వెళ్ళాలి అన్నాడు. మరునాడు వెంటబెట్టుకుని తీసుకెళ్లాడు. వెళ్ళాక కన్నాభిరాన్ గారికి నన్ను పరిచయం చేశాడు. ఆయన కర్ణాటక నుండి పోలీసులు వచ్చి ఏమన్నది, ఏం చేసింది అన్ని వివరాలు రాసిమ్మన్నారు. కన్నీళ్లు అక్షరాలను మసకబార్చాయి. అంతా పెద్దబ్బాయే రాశాడు. కింద నాతో సంతకం పెట్టించాడు. సరిగా గుర్తులేదు కానీ దాన్ని తార్కుండే కమిటీకి పంపారనుకుంటాను. కమిటీ ఏం చెబుతోందోనని ఎదురుచూశాను. ఒకరోజు కాలికట్ ఇంజనీరింగ్ విద్యార్థి రాజన్ చనిపోయినట్లు వార్త వచ్చింది. రాజన్కు నక్సలైట్లతో సంబంధముందని పోలీసుల ఆరోపణ. వారు అతన్ని చిత్రహింసలకు గురిచేసి చంపేసి ఆత్మహత్య చేసుకున్నట్లు ప్రకటించారు. రాజన్ తండ్రి పట్టుబట్టి నిజ నిర్ధారణ జరగాలన్నారు. ఎంతో పోరాడారాయన. చివరికి పోలీసులు చంపినట్లు రుజువైంది. ఆంధ్రరాజన్గా చందు హత్య విషయం కూడా పత్రికల్లో వచ్చింది. కొండపల్లి చంద్రశేఖర్ను పోలీసులే చంపారని పేపర్లో వచ్చినప్పుడు చంద్రంగారు ఆ పత్రికను చూడమని నా చేతికిచ్చారు. అమ్మకు చెప్పకుండా చదవమని చెప్పారు. ఆ ప్రకటన తార్కుండే కమిటీ ఇచ్చింది. ఆ ప్రకటనకు ముందు సీతారామయ్య పట్టుబడినట్లు తెలిసింది. ఆయన్ని కూడా చంపేసి ఎన్కౌంటర్ అంటారనే భయంతో ముఖ్యమంత్రి, ప్రధానమంత్రులకు నా భర్తను వెంటనే కోర్టుకు హాజరుపరచాలని నా పేరున మా పెద్దబ్బాయి టెలిగ్రామ్ ఇచ్చాడట. ఆయన కోరినా నువ్వు విడాకులు ఇవ్వకపోవడం మంచిదైంది అన్నాడు సీతారామయ్య మేనల్లుడు నారాయణరెడ్డి. భార్య మరణానంతరం తాను ఎక్కడుండాలని సీతారామయ్య వాళ్ల నాన్న విచారిస్తుంటే ఆయన అక్క కొడుకు రాజారెడ్డి అంటే మేనల్లుడు జాలిపడి చేరదీసి ఆదుకున్నట్లు బంధువుల ద్వారా తెలిసింది. అక్కడున్న భూములను ఎవరు చూస్తున్నారని బంధువులను అడిగాను. కాజేయడానికి వీల్లేని భూములేగా వారికి మిగిలినవి, వాటిని కోటేశ్వరమ్మకిమ్మని తామంతా సీతారామయ్యతో చెప్పామన్నారు.
అందరూ పోయారు, ఇప్పుడు ఆ భూములు నాకెందుకు అంటుంది koteshwaramma. వాటిని కూడా మంచి కోసం వినియోగిస్తానంటూ అమ్మేసి పార్టీ పత్రిక పిలుపు కోసం, జననాట్య మండలి కార్యక్రమాల కోసం ఉపయోగించాడని బంధువులు వివరించారు. మా అత్తమామల జీవితాలు ఎలా అంతరించాయో తలుచుకున్నప్పుడు కన్నీటి చుక్కలు నేలరాలాయి. నా పెళ్లైన కొత్తలో సీతారామయ్య తన తండ్రి ఆస్తిలో వాటా తీసుకుని కమ్యూనిస్టు పార్టీకిచ్చినది జ్ఞప్తికొచ్చింది. సాహిత్య సాంస్కృతిక రంగాలంటే సీతారామయ్యకున్న మక్కువ గుర్తొచ్చింది. సంపన్నుడు కాకపోయినా త్యాగసంపన్నుడుగా మిగిలాడని అనుకున్నాను. అయినా ఏ సంపన్నుడైతే నాకెందుకు? అసలు సీతారామయ్యను గురించి నేనింతగా ఎందుకు ఆలోచించాలి? బంధువులు సీతారామయ్యను గురించి నాకెందుకు చెప్పాలి అనుకున్నాను. ఇది లోకం తీరేమోననిపించింది. సీతారామయ్య కొత్తగా ఆవిర్భవించిన సాయుధ పోరాటానికి నాయకత్వం స్వీకరించిన వార్తలు, ఆయన పార్టీ వారి ఎన్కౌంటర్లు, మరణాలు విరివిగా పేపర్లో కనిపిస్తున్నాయి. అజ్ఞాతంలో ఉన్న నాయకులను పట్టించిన వారికి ప్రభుత్వం పెద్ద పెద్ద పారితోషికాలనిస్తుందనే వార్తలు బంధువులు, మిత్రులు వినిపిస్తూనే ఉన్నారు. నాకు చెప్పినట్లుగానే మా అమ్మ కూడా చెప్పేవారు. సెలవులకు వెళ్ళినప్పుడు మా అమ్మ ఆ విషయాల గురించి నన్ను అడుగుతూ తనకు తెలిసినవి చెబుతూ ఉండేది. మన చందూనే ఉద్యమంలోకి వెళ్ళాడు, సీతారామయ్యను మనమేమంటాం అనేది. రమేష్, కరుణ డాక్టర్లైనప్పుడు వాళ్ళు విజయవాడలోనో చల్లపల్లిలోనో ప్రాక్టీస్ పెడతారనుకున్నాను నేను. కానీ చదువు అయిపోగానే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రాయ్పూర్ దగ్గరలోని కొండాగాంలో దండకారణ్య ప్రాజెక్టు ఆసుపత్రిలో ఉద్యోగంలో చేరారు. అయితే అక్కడ ఎక్కువ కాలం లేరు. పంతొమ్మిది వందల డెబ్భైలో ఇద్దరు ప్రభుత్వ డాక్టర్లుగా ఢిల్లీలో ఉద్యోగం సంపాదించుకుని వెళ్ళిపోయారు. రమేష్ ప్రజలకు వైద్య సేవలు అందించడం ఒక్కటే కాకుండా మనిషిని మేల్కొలిపే, మనసును రంజింపజేసే పనులు కూడా చేయాలనుకున్నాడు. ఢిల్లీలో ఉన్న తెలుగువారు తెలుగు సాహిత్యం, సంస్కృతి, కళలను మర్చిపోకుండా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు. అభ్యుదయ ఉద్యమాలతో తనకున్న సంబంధము, కరుణ సహకారము అందుకు తోడై ఉంటాయి. రమేష్ మేనమామ దుర్గారావు గారు అప్పటికే పల్లెటూరు సినిమాను నిర్మించారు. కరుణకు చిన్ననాటి నుండే ప్రజానాట్య మండలి కార్యక్రమాలు తెలుసు. దాంతో ఇద్దరికీ సాహిత్యం, కళల పట్ల ఆసక్తి పెరిగింది. అందుకే ఢిల్లీలో వారిల్లు ఒక సాహిత్య కేంద్రంగా మారింది. వారింటికి దగ్గరలో ఉన్న లజ్పత్ భవన్లో సుప్రసిద్ధ లైబ్రరీ ఉండేది. అందులో రమేష్ చొరవ తీసుకుని తెలుగు సెక్షన్ను ప్రారంభించి కావలసిన పుస్తకాలను కూడా తానే సేకరించి పెట్టాడని చేకూరి రామారావు గారు చెప్పేవారు.
దక్షిణ ఢిల్లీ ఆంధ్ర సంఘం ఆధ్వర్యంలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలకు రూపకల్పన కూడా చేశాడు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము అన్నట్లుగా ఢిల్లీలో తెలుగు తేజాన్ని దీప్తించే కార్యక్రమాలను చేపట్టడం మొదలుపెట్టాడు. కావ్యేషు నాటకం రమ్యం అన్నాడు కాళిదాసు. అలాగే రమేష్ కూడా ఉత్తమ ఆలోచనలు కలిగించే తెలుగు నాటకాన్ని ప్రదర్శించాలని యోచించాడు. నాటకాల్లో ఉత్తమమైనది కన్యాశుల్కం కదా. ఢిల్లీలోని తెలుగు సంఘం వారి చేత రెండుసార్లు ఆ నాటక ప్రదర్శనలిప్పించాడు. అందులో కరుణ మీనాక్షి పాత్ర పోషించింది. రమేష్ లుబ్ధావధానులు వేషం వేశాడు. రెండుసార్లు కూడా హాలుపట్టని జనం మధ్య ఆ నాటకాన్ని గొప్పగా ప్రదర్శించారని తెలిసింది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో విజయవాడలో మేము కన్యాశుల్కం నాటకాన్ని ప్రదర్శించిన విషయం గుర్తు చేసుకుని చాలా సంతోషించాను. అప్పుడు మా ఇల్లు కళలకు వేదిక అయినట్లే ఢిల్లీలో కరుణ ఇల్లు కూడా అయిందని అనుకున్నాను. ఢిల్లీలో ఉన్న బుర్ర వెంకటప్పయ్య గారు, వాసిరెడ్డి రమాదేవి లాంటి పెద్దల సహకారంతో ఆంధ్ర ఎడ్యుకేషన్ సొసైటీని ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో తెలుగు నేర్పే ఆంధ్ర పాఠశాలలను స్థాపింపచేశాడు రమేష్. అక్కడ భాషతో పాటు సంగీతం, కూచిపూడి నాట్యం కూడా నేర్పేవారు. కరుణ పిల్లల్లో పెద్దది సంగీతం, రెండోది నాట్యం నేర్చుకోసాగారు. గురజాడ సావనీరు వెలువడిన తర్వాత అదే ఉత్సాహంతో గిడుగు రామ్మూర్తి కృషిని కూడా బయటకు తేవాలని రమేష్ చాలా సమాచారం సేకరించాడు. ఆ సమయంలోనే ఢిల్లీలో ఉంటున్న అబ్బూరి రామకృష్ణారావు గారి కుటుంబంతో వారికి మంచి స్నేహం ఏర్పడింది. ఇంతలో రమేష్ బాబుకు అరబ్ దేశంలో డాక్టర్గా ఉద్యోగ అవకాశం వచ్చింది. కుటుంబ అవసరాల రీత్యా కొంతకాలం అక్కడ పనిచేయాలని నిశ్చయించుకున్నాడు. తను ముందు వెళితే కరుణ పిల్లలు తర్వాత వెళ్ళొచ్చని అనుకున్నారు. యెమెన్ వెళ్లే ముందు తన తల్లిదండ్రులను, ఆంధ్రలో ఉన్న మిత్రులను కలుసుకుని యోగక్షేమాలు తెలుసుకుని వెళ్లాలనుకున్నాడు రమేష్. పిల్లలకు కూడా వేసవి సెలవులు ఇచ్చారు కాబట్టి ముందుగా అజంతా ఎల్లోరా గుహలు చూడడానికని నలుగురు బయలుదేరి వెళ్లారు. అక్కడ బౌద్ధయుగం నాటి గొప్పతనాన్ని పిల్లలకు చూపించి తృప్తి చెందాడు. కరుణ పిల్లలతో కొన్నాళ్లు ఆనందంగా గడిపి హైదరాబాద్ వెళ్ళి అక్కడ రెండు రోజులుండి సాహితీ మిత్రులను కలుసుకుని గిడుగు పుస్తకానికి కావలసిన సమాచారాన్ని సేకరించాడు. అక్కడి నుండి విజయవాడకు వచ్చాక కూడా ఆ పని మీదే మండే ఎండల్లో తిరిగాడు. భోజనం వేళ దాటినా, వడగాలులు వీస్తున్నా అందర్నీ కలవాలనే కోరికతో తిరిగి తిరిగి సాయంత్రానికి ఇంటికొచ్చాడు. మరుసటి రోజే జ్వరం పట్టుకుంది. కరుణ డాక్టర్ గనక తానే మందులిచ్చి సపర్యలు చేసింది. పరిస్థితి విషమించిందని తెలిసి పక్కనే ఉన్న మా రామ్మోహనరావు రమేష్ను ఆసుపత్రికి తరలించాడు. కరుణకు అంతా అయోమయంగా ఉంది. ఏం జరుగుతోందో తెలిసేలోపే ఆ రాత్రి రమేష్ కన్నుమూశాడు. కరుణ పిల్లల్ని జాగ్రత్తగా చూడమని మా రామ్మోహన్కు అప్పగింతలు పెట్టి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు.
కరుణకు ఆ వార్త తెలిసినప్పుడు చలనం లేకుండా అందరివైపు వెర్రిదాన్లా చూసింది. శవంలా జారి పడిపోయింది. కరుణ పరిస్థితి చూడలేక మా అమ్మ అంజమ్మ అల్లాడిపోయింది. దాన్ని ఎలాగైనా బతికించుకోవాలని అందర్నీ వేడుకోవడం మొదలుపెట్టింది. ఇది జరిగినప్పుడు నేను కాకినాడలోనే ఉన్నాను. మీ అమ్మగారు పడిపోయారంట, మీరు వెంటనే బయలుదేరి విజయవాడ వెళ్లాలని మా కొత్త ప్రిన్సిపల్ వచ్చి చెప్పాడు. అసలు విషయం చెప్తే నేను తట్టుకోలేనని అలా చెప్పారట. నేను వెంటనే విజయవాడ వచ్చాను. వచ్చి చూస్తే ఇంకేముంది, అంతా అయిపోయింది. నా కూతురు బ్రతుకు బండలైపోయింది. నేను ఏడవాలో దాన్ని ఓదార్చాలో తెలియలేదు. ప్రాణం పోయిన అల్లుణ్ణి, పడీ పడీ ఏడుస్తున్న కూతుర్ని, అలమటిస్తున్న మనవరాళ్లను చూసినప్పుడు ఆ దృశ్యం నిజమా భ్రమా అని చాలాసేపు తేల్చుకోలేకపోయాను. కళ్ళు తిరిగాయి. నెత్తిమీద పిడుగుపడినట్లనిపించింది. తేరుకొని చూస్తే సాహితీ ప్రియులు, మిత్రులు కన్నీళ్లు తుడుచుకుంటూ కనిపిస్తున్నారు. కరుణను చూస్తూ మరింతగా దుఃఖిస్తున్నారు. మా రామ్మోహనరావు కరుణను పిల్లలను ఓదార్చుతున్నాడు. నా వైపు చూసి గుండె రాయి చేసుకుని బ్రతకమన్నాడు. కరుణ కరుణ పిల్లల భవిష్యత్తు గూర్చి ఆలోచించాలన్నాడు. తాను అండగా ఉంటానన్నాడు. అరబ్ దేశానికి వెళుతున్నట్టు చెప్పిన మిత్రుడు తిరిగిరాని లోకాలకు వెళ్ళాడా అంటూ ఢిల్లీలోని తెలుగు సంఘం వలవలా దుఃఖించింది. ఢిల్లీలో రమేష్ నిర్వహించిన కార్యక్రమాలను తలపోస్తూ నివాళులర్పించింది. కరుణ దీన్నుంచి తేరుకుని మరలా డాక్టర్గా సంఘమిత్రగా పనిచేయాలంటూ తమ ఆకాంక్షను లేఖ ద్వారా వెలిబుచ్చారు కొందరు మిత్రులు. రమేష్ ప్రోద్బలంతో ప్రారంభమైన తెలుగు స్కూలు ఒకదానికి రమేష్ బాబు మెమోరియల్ ఆంధ్ర స్కూల్ అని పేరు పెట్టారట. ఇటీవల నా మనవరాళ్లు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆ స్కూల్ని చూసి వచ్చారు. సాకేత్ అనే ప్రదేశంలో ఆ స్కూలు సొంత భవనంలో ఎంతో గొప్పగా ఉందని పిల్లలు చెబుతుంటే నా కళ్లలో నీళ్లుబికాయి. అవి ఆనందాశ్రువులో దుఃఖాశ్రువులో. అదృష్టవంతుడు రమేష్ అనుకున్నాను. రమేష్ ప్రేమించిన కరుణ అదృష్టవంతురాలేనన్నారు మిత్రులు. నూరేళ్ల యోధురాలు కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ నిర్జన వారధి తర్వాయి భాగంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.